హలో అండి అందరికీ. ఈరోజు మనం హిందూ మతం సారాంశం అని చెప్పి డైలీ ఒక టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే పునర్జన్మ సిద్ధాంతం. సో పునర్జన్మ సిద్ధాంతం హిందూ మతంలో అత్యంత ముఖ్యమైనది, అతి ప్రాచీనమైనది. అలాగే హిందూ మత ప్రధానంగా ఉన్న సిద్ధాంతాల్లో పునర్జన్మ సిద్ధాంతం కూడా ఒకటనమాట. మనం పునర్జన్మ అనేది నమ్మవచ్చా? దీనికి ముందు మనం పురా సిద్ధాంతం గురించి తెలుసుకోవాలి. పురా సిద్ధాంతం ప్రకారం ఏమిటంటే మనిషి చేసే ప్రతిదీ కూడా పూర్వ నిర్ణయమే, అంటే ఆల్రెడీ నిర్ణయించి ఉన్నదే చేస్తాడు. భగవత్ భగవద్ నిర్ణయం అని అంటారు. అంటే దీని మీద, అంటే మనిషి చేసే ప్రతి పని మీద ఆ సిద్ధాంతం ప్రకారం, పురా సిద్ధాంతం ప్రకారం అతనికి పెత్తనం ఉండదు. సో అంతా కూడా ఆల్రెడీ ముందు నిర్ణయించినట్టుగానే జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు మనిషి తన విషయాలకు సంబంధించి మరి తను చేసే దాని గురించి మరి అది పునర్జన్మ సిద్ధాంతాన్ని బట్టి అది విరుద్ధం కదా, విరుద్ధం అవుతుంది. కానీ కొన్ని సందర్భాలలో మినహాయింపులు ఉంటాయి. ఎలా అంటే చేసేది మనిషి ప్రతిదీ ఇది నేనే చేస్తున్నాను అనుకునేంత వరకు కూడా ఈ పురా సిద్ధాంతం అనేది అతనికి వర్తిస్తుంది. యోగులు మహర్షులు సహజంగా చేస్తుంది చేయిస్తుందంతా భగవంతుడు కాబట్టి దీనికి సంబంధించి మాకు ఏ విధమైనటువంటి ప్రమేయం లేదు అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి దీనికి సంబంధం ఉండదు అన్నమాట. ఇక మనం పునర్జన్మ సిద్ధాంతానికి వస్తే పునర్జన్మ సిద్ధాంతం ప్రధానంగా చాలా పురాతనమైన సిద్ధాంతం. దీని మీద చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అంటే దేవుణ్ణి నమ్మే వాళ్ళలోనే కొంతమంది పునర్జన్మను నమ్మరు, విశ్వసించరు, ఉన్నది ఒకటే జన్మ అంటారు. కాబట్టి వాటన్నిటి పక్కన పెడితే మన ప్రాచీన పురాతన గ్రంథాల విషయానికి వస్తే పునర్జన్మ ఖచ్చితంగా ఉంది. మనం చేసిన కర్మల ఫలితమే పునర్జన్మ అనేది ఉంటుంది అనేది స్పష్టంగా ఉంది. సో ఇదే విషయాన్ని కృష్ణుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునునికి ఉపదేశిస్తూ ఏం చెప్పాడంటే, అర్జున, నీకు నాకు ముందు అనేక జన్మలు గడిచాయి. సో ఆ జన్మలు నీకు తెలియదు, కానీ నాకు ప్రతి జన్మ గురించి నాకు తెలుసు అని స్పష్టం చేయడం జరిగింది. సో భగవాన్ శ్రీకృష్ణుడు ఒక ప్రమాణంగా తీసుకున్నాం, దాని ప్రకారమే మనం పునర్జన్మను నమ్మవచ్చు. పునర్జన్మ ఎందుకు ఉంటుంది అంటే మనిషి చేసిన కర్మల ఫలితాల వాసనలే పునర్జన్మ. అంటే ఈ రోజుల్లో నీకు ఒక తీరని విపరీతమైన కోరికలు ఉంటే ఆ కోరికతో నీకు మళ్ళీ జన్మ ఎత్తుతుంది. ఎందుకంటే దాన్ని మళ్ళీ తీర్చుకోవాలి అన్న విధి ఉంటుంది కాబట్టి దానికోసం మనిషి ప్రత్యేకంగా మళ్ళీ మరొక జన్మ ఎత్తాల్సి ఉంటుంది. యోగులు మహర్షులు అందుకే మనం అనేది ఏంటంటే మహాత్ములకి భూతకాలం, పాపాత్ములకి భావికాలం అని ఎందుకంటారంటే ఇందుకే. మహాత్ములు ఇప్పుడు కోరికలు ఏముండవు వాళ్ళకి, ఇంతకుముందు ఉన్నటువంటి కర్మలే వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తూ ఉంటారు. కానీ పాపాత్ములు అలా కాదు, ఇప్పుడు కర్మలు ఒక పక్క అనుభవిస్తూనే మళ్ళీ వచ్చే జన్మకు సంబంధించి విషయాలన్నీ కూడా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సో అందువల్ల ఇది వాడతారు. మనకి పునర్జన్మ సిద్ధాంతాలు ఇప్పుడు ఆధునిక కాలంలో కూడా చాలా సందర్భాలలో కొన్ని రుజువైన, అంటే చాలా చిన్న పిల్లలు చాలా వాళ్ళకి సంబంధం లేని ప్రతిభకు సంబంధించిన విషయాలు మాట్లాడటం, అంటే ఒకళ్ళు చిన్న వయసులోనే ఐదారేళ్ల వయసులోనే విపరీతమైనటువంటి సంగీత పరిజ్ఞానం, సంగీత జ్ఞానం కలిగి ఉంటారు. దానికి కారణం ఏమిటంటే కిందటి జన్మలో వాళ్ళు ఒక విధమైనటువంటి సంగీత జిజ్ఞాసతో దాన్ని అత్యంత ఎక్కువగా అధ్యయనం చేసి చిన్న వయసులోనే మరణించిన కారణంగా వాళ్ళు తిరిగి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఆగిపోయిందో అక్కడి నుంచి మొదలు పెడతారు. సో దీని కారణంగా వాళ్ళు చాలా చిన్న వయసులోనే రకరకాల భాషలు మాట్లాడటం, రకరకాల విషయాలు మాట్లాడటం. కొంతమంది ఇక్కడ పుడతారు భారతదేశంలో, కానీ వాళ్ళ అలవాట్లన్నీ కూడా పాశ్చాత్య అలవాట్లలాగా ఉంటాయి, అంటే ఫారెన్ పరిగిన అలవాట్స్ ఇలాంటివి ఉంటాయి. కారణాలు ఏమిటంటే ఈ పునర్జన్మ సిద్ధాంతం మీకు దీని మీద ఇంకా డీటెయిల్స్గా కావాలి అనుకుంటే లోతుగా పునర్జన్మలో మనిషి పునర్జన్మ ఆత్మ పరిణామ అవకాశం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. దాని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మనిషి చనిపోయిన తర్వాత రెండు శరీరాలు ఉంటాయి. మనిషి మామూలుగా రెండు శరీరాలు ఉంటాయి. ఒకటి భౌతిక శరీరం, సూక్ష్మ శరీరం అండ్ స్థూల శరీరం. స్థూలము అంటే ఇప్పుడు మనం ఉన్న శరీరాన్ని స్థూల శరీరం అంటారు, అంటే అంతా కూడా కనిపిస్తుంది బాహ్య బాహ్య ప్రపంచాన్ని. సూక్ష్మ శరీరము అంటే మనకు పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో అది కాకుండా అంతిమంగా అంతరాత్మ ఆత్మ ఏదైతే ఉందో అది స్థూల శరీరం. మనం చేసిన కర్మల అనుసారం ఆ స్థూల శరీరం మంచి కర్మలు చేస్తే ఊర్ధ్వలోకాలను, చెడు కర్మలు చేస్తే అధోలోకాలను పొందుతుంది. సో దీని కారణంగా అవే సుఖదుఖాలుగా స్వర్గ నరకాలుగా చెబుతారు. అంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, అదేవిధంగా ఇలా ఏడు లోకాలు ఉన్నాయి. భూమి నుంచి పైకి ఏడు లోకాలు, అలాగే భూమి నుంచి కిందకి ఏడు లోకాలు, వితల సుతల అతల రసాతల తలాతల పాతాళ ఇలా ఏడు లోకాలు ఉన్నాయి. కింద భూమి అంటే మధ్యలో భూమిని బేస్ చేసి కిందకి వెళ్ళే ఏడు లోకాలను అధోలోకాలుగా, పైకి వెళ్ళే ఏడు లోకాలను ఊర్ధ్వలోకాలుగా చెబుతారు. ఊర్ధ్వలోకాలకు వెళ్ళే కొద్దీ ఆనందము, అధోలోకాలకు వెళ్ళే కొద్దీ బాధలు మనుషులు అనుభవిస్తారు. అతని ఆత్మ ఏదైతే ఉందో సూక్ష్మ శరీరం, అది ఆయా కర్మానుసారం ఏ లోకాలకు వెళ్ళాలో ఆ లోకాలకు వెళ్ళి తిరిగి మళ్ళీ జన్మను పొందుతుంది. సో పునర్జన్మకు సంబంధించినంత వరకు భారత ప్రాచీన గ్రంథాలు కూడా చాలా చెప్పినాయి. అలాగే మహర్షులు చాలామంది యోగులు కూడా తమ పునర్జన్మని వాళ్ళు గుర్తు తెచ్చుకోగలరు. మరి పునర్జన్మ ఎందుకు గుర్తుండదండి ఎవరికైనా అంటే దానికి ప్రధానమైన కారణం, అన్ని జన్మలు గుర్తుంటే మనిషి ఆ ఒత్తిడిని తట్టుకోలేడు. కాబట్టి పుట్టి అంటే బిడ్డ గర్భం నుంచి బయటకు పుట్టంగానే దాని వాసనలన్నీ కూడా మర్చిపోయే విధంగా భగవంతుడు దానికి ఒక ప్రక్రియ చేశాడు. సో ఇది ఈరోజు మన పునర్జన్మ టాపిక్. రేపు మనం శృతి స్మృతి గ్రంథాల గురించి వాటి గురించి మాట్లాడుకుందాం. స్మృతి గ్రంథాలు ఏమేంటి, అసలు వాటిలో ఏమేమి విషయాలు ఉన్నాయి అనే విషయాల గురించి మనం దీర్ఘంగా చర్చించుకుందాం. Thank you.